సెమినరీలో పేరుగాంచినటువంటి ప్రపంచంలో 5 వేదాంతుల్లో ఒక వేదాంతి. ఆయన తరచూ చెప్పే మాట ఏంటో తెలుసా? ఆయన సువార్త వాక్యాన్ని ఎవరైనా చెబితే వినాలని ఆశ ఉంటుంది. ఏదైనా సువార్త వాక్యం నా జీవితంలో పరివర్తన కలిగిస్తుందేమో అన్నట్టుగా వింటాడట. నేను ఈ మాట మరోసారి ఎందుకు చెప్తున్నానంటే, నేను కూడా వారంలో ఎవరైనా సువార్త వాక్యం చెప్పే వాళ్ళ గాస్పల్ మెసేజ్, ఒక ఎవాంజలిస్టిక్ మెసేజ్ ఏదో చెవిట్లో పెట్టుకొని ఒక సువార్త సందేశం వినడానికి ఇష్టపడతాను. అది నా ప్రభువుని ఇంకెక్కువగా నేను అర్థం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. నా పాపాన్ని ద్వేషించడానికి నాకు ఉపయోగపడుతుంది. సాటి మనుషులను ప్రేమించడానికి ఉపయోగపడుతుంది. పాపుల విషయమై ఒక భారం కలిగి బ్రతకడానికి ఉపయోగపడుతుంది. సువార్త వినడానికి చెవులు మూసుకునే సేవకులైన విశ్వాసులైన వీరిలో ఎటువంటి పరిపక్వత లేదు అని చెప్పడానికి నేనేమీ మోమాట పడ్డం లేదు. ఈరోజు నా దగ్గరకు వచ్చి అన్నా వెళ్ళిపోతున్నాను అని అడిగితే, ఏం నైట్ మీటింగ్ ఉంది కదా అన్నాను ఒక ఇద్దరు ముగ్గురు సహోదరులకి. సువార్తే కదన్నా అన్నారు. ఏంటండి, అరే ఇంత ఇమ్మెచ్యూర్గా ఉన్నారంటబ్బా వీళ్ళు అనిపించింది నాకు. సువార్తే కదన్నా అంటున్నారు. అంటే మీరు వినాల్సిన అవసరం లేదా? సువార్త వినాల్సిన అవసరం లేదా? అంత చవకబారు ఆలోచన ఎందుకు వచ్చింది సువార్త మీద వీళ్లకు అని ఎందుకో నా మనసు చివుక్కుమంది. మా దగ్గర ఎప్పుడైనా మీటింగ్ సమావేశము జరిగితే సేవకులైనా సాధారణ విశ్వాసులైనా మొదట వచ్చి చివరి మీటింగ్ ముగించే వరకు ఉంటేనే రండి, లేకపోతే మీకు అడ్మిషన్ కూడా లేదు, అందులో మోమాటమే లేదు. మధ్యలో వెళతామని అడగడానికి ఎవడైనా వస్తే ఆడ సంగతి వేరుగా ఉంటుంది నా దగ్గర.
Do you know what will happen if you read one book?